హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to Sailaja foods. చిన్న ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజా కొంచెం స్పెషల్ రెసిపీ చేస్తున్నాను, పొటాటో పాన్ కేక్స్ అని.
హ్మ్. హ్మ్.
ఎగ్స్ కూడా యాడ్ చేస్తాము, అది చేసి చేద్దాం.
హ్మ్.
ఓకేనా?
హ్మ్. ఓకే.
ఓకే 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 అండి, మనం ప్యాన్ కేక్స్ స్టార్ట్ చేద్దాము.
సరే అయితే చేసేయి.
ఫస్ట్ అయితే మనం పొటాటోస్ని అలా సన్నగా కట్ చేసుకోవాలండి. చేసుకుని వాటర్లో అలా స్టిర్ చేసుకుంటూ కొంచెం అలా వాష్ చేసుకోవాలన్నమాట.
ఎంత బాగున్నాయంటే చూస్తాకి. ఇందులో.
అలా వాష్ చేసేసుకొని కొంచెం ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలి మనం. ఇందులో అయితే వాటర్ లేకుండా మొత్తం ఇలా వాటర్ మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే క్యాప్సికమ్ వేసుకోవాలి. నెక్స్ట్ బీన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి ఇలా కట్ చేసుకొని. కొంచెం స్పైసీగా ఉండడానికి ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా 3 స్పూన్స్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయిపోయేలా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం వేసుకున్నవన్నీ కూడా మిక్స్ అయిపోవాలి. ఒక ఫోర్క్ అయితే మనకు కష్టం అవుతుందండి. టూ ఫోర్క్స్ తీసుకొని అలా మొత్తం కలిసేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. జాగ్రత్త, మనం మిక్స్ చేసుకున్న పొటాటోస్ అయితే విరిగిపోకుండా అలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, కార్న్ ఫ్లోర్ బ్లాక్ పెప్పర్ అంతా కూడా అన్ని పీసెస్కి అయితే బాగా పట్టేసింది. అలా పట్టిందా లేదా అని చూసుకోవాలి మనం. అలా పట్టేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ రెసిపీకి మనకి మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎగ్ వైట్ అండి. మనం ఎగ్స్ ఉంటాయి కదా, నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ని కూడా egg white egg yellow separate చేసేసాను అనమాట. ఈ పీసెస్లో ఇప్పుడైతే మనం మిక్సర్ చేసుకునే మిక్చర్ ఉంది కదండి, ఇందులో అయితే ఎగ్ వైట్ వేసుకోవాలన్నమాట. ఎగ్ వైట్ వేసుకొని ఇందాక కలుపుకున్నాం కదండి ఫోర్క్స్తో, సేమ్ అలానే బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్లనే మనకి ఈ ప్యాన్ కేక్స్ అనేవి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ ఎగ్ వైట్ కలుపుకోకపోతే అసలు టేస్టే ఉండదు. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలా తీసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలండి. అలా అన్నమాట. ఇలా నీట్గా 3 or 4 ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మధ్యలో అలా ఖాళీ చేసుకోవాలి రౌండ్గా. నెక్స్ట్ అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఎగ్ ఎల్లో మనం సెపరేట్ చేసుకున్నాం కదండి, ఆ ఎగ్ ఎల్లో వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని కాసేపు కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. మీరు వేసుకుంటే లైట్గా పైన ఆయిల్ వేసుకోవచ్చు ఆ పొటాటోస్ మీద, అంటే బాగా ఫ్రై అవుతుంది.
కొద్దిగా చల్లుకుంటా.
ఇంకా మీకు కొంచెం స్పైసీ కావాలంటే అలా లైట్గా ఎండుమిర్చి పొడి వేసుకోవచ్చు. లైట్గా, ఎక్కువ వేసుకోకండి, లైట్గా వేసుకోండి.
అడుగున కాలిపోయింది కదా.
అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తిప్పుకోవాలండి. అలా తిప్పుకొని అటు సైడ్ కూడా ఫ్రై అవనివ్వాలి. చూసారండి, ఒక ఫస్ట్ కాల్చాం కదా, ఆ సైడ్ గోల్డ్ కలర్లోకి వచ్చింది. అలా నీట్గా కాల్చుకోవాలి, ఒకటి ఒకటి కలవకుండా. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే కొంచెం ఫ్రై అయ్యేటట్టుగా కాల్చుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీ పిల్లలైతే బాగా ఇష్టపడతారు. ఇంట్లో హాలిడేస్ డేస్లో బాగా చేసుకోండి, బాగా తింటారు ఇది.
రెడీ.
చూడండి అయిపోయింది. ఆ పక్క కూడా బాగా ఫ్రై అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, మన పొటాటో పాన్ కేక్స్ రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే ఎలా ఉందో ఒక ప్లేట్లోకి తీసుకొని తిని చెప్దాము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. శైలు, పొటాటో పాన్ కేక్స్ అయితే రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగా కాలింది. అయితే ముందైతే తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉందా. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. కొంచెం పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు బాగా అయితేని. బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.